హే గాయ్స్, నేను మీ Endless Vlogs by Thiru. మీకు పార్ట్ 2 అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. సో బుల్ రైడింగ్ ఇదే పార్ట్ 2. ఫస్ట్ ఏంటంటే నేను ఎక్కినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఫాస్ట్ తిప్పేసరికి కొంచెం భయమేసింది, కళ్ళు తిరిగినట్టు. కానీ పెద్దగా ఏం అనిపించలేదు. సడన్ గా దాని హెడ్ పైకి అనేసింది. సో అప్పుడు నేను పడిపోబోతున్నా, అలాగా పట్టుకున్నా. తర్వాత సెకండ్ టైం ఎక్కినప్పుడు అది కూడా చాలా స్పీడ్ లో తిప్పేశారు. అండ్ సడన్ లో మళ్ళీ హెడ్ not చేసింది అది, అప్పుడు పడిపోయాను. అండ్ అప్పట్లోపే టైం అయిపోయింది అంతే. కానీ ఎక్స్పీరియన్స్ బాగా అనిపించింది. ఏదో ఎంజాయ్ చేసిన ఫీలింగ్ వచ్చింది కొద్దిసేపు అయినా కానీ. But I love this. తర్వాత గన్ షూటింగ్ అయితే వెళ్ళాను. గన్ షూటింగ్ లో కాలుస్తున్నాను, దేనికి కాలుస్తున్నానో నాకే తెలియలేదు. But anyway I did good job అని ఫీల్ అయ్యాను, ఎందుకంటే అందులో నా నేమ్ వచ్చింది. తర్వాత ఈ బైక్ చూడగానే నేను దుమ్మ చాలే దుమ్మ చాలే దుమ్ అని మ్యూజిక్ వేసుకుంటూ బైక్ నడుపుతున్నాను. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే షూట్ చేస్తా అని చెప్పి ఆ గన్ చూపిస్తున్నాను మీకు. అన్నీ అయిపోయాక ఫైనల్లీ నేను కార్ రైడింగ్ అయితే వచ్చాను. అండ్ నాకు ఇది ఫస్ట్ టైం ఆ స్టీరింగ్ ఎలా చేయాలో తెలియట్లేదు. ఆయన ఎక్స్ప్లెయిన్ చేసేట ఆయన కూడా ప్రాపర్గా చెప్పలేదు. అందరికీ గుద్దుతున్నాను, బట్ కానీ మంచిగా అనిపించింది. ఫైనల్ గా ఘోస్ట్ హౌస్ కి అయితే వెళ్ళిపోయాను.
ఘోస్ట్ హౌస్ లో డెవిల్ తో ఒక గేమ్ ఆడుకున్నాను. చాలా ఫన్ అనిపించింది, కాస్త భయంగా కూడా అనిపించింది. ఆ తర్వాత విఆర్కి వచ్చాను. అండ్ విఆర్ మాత్రం అద్భుతం అని చెప్పాలి.
మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.